బైరెడ్డిపల్లి ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ప్రభుత్వం ప్రజల ప్రజల వద్దకే రెవెన్యూ వ్యవస్థ ఈ నెల నాలుగు నుండి ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసి అందరూ కలిసి ప్రజలకు ప్రజల సమస్యలను తీర్చాలనే ఉద్దేశంతో మళ్ళా ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చినారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మన సీఎం గారి సందేశం మీకు వినిపిస్తాం. ఈ రెవెన్యూ సదస్సులను ఉద్దేశించి సీఎం గారి సందేశం పంపించిన ప్రజలకు, మీ భూమి మీ హక్కు డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు. రాష్ట్ర ప్రజలకి నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములను, అసైన్డ్ చుక్కల భూములను, పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకుని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రలతో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రక్రియ ఇప్పటికే శ్రీకారం చుట్టాం. ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు మన ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మాటిస్తున్నాం. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సుకు హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఈ గ్రామ సభలో ఇస్తే వాటన్నిటిని త్వరితగా మళ్ళా ఒక తేదీ ఇస్తాము. ప్రతి గ్రామానికి ఒక్కొక్క తేదీ ఇచ్చి ఆ తేదీలో అందరూ గ్రామంలో నుండి సమస్యలను పరిష్కరిస్తాము. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మన కిషోర్ గారిని పరిస్థితి.
అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇప్పుడే రెవెన్యూ సమస్యల గురించి కొన్ని ఇష్యూల గురించి కూడా ఎంఆర్ఓ గారు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ సర్వీసులు అయిపోయిన తర్వాత, ఎందుకంటే పలమనేరు నియోజకవర్గంలోనే మా మండలంలో అతి ఎక్కువగా రెవెన్యూకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయని కూడా మీకు తెలియజేయడం జరుగుతాం సార్. ఎందుకంటే ఈ మధ్య మొన్న కూడా అన్న ఒకటే మాట అన్నాడు, ఏరా ఈ మధ్య సమస్యలు నాకు ఊరికి అది కావాలా ఇది కావాలని చెప్పి వచ్చేవాళ్ళు తక్కువైనారు, కానీ నా భూముల మీద సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మొన్న అన్న కూడా చెప్పడం జరిగింది. అందులోనూ ముఖ్యంగా మా మండలంలో గతంలో చేసిన, నేను ఒకరి గురించి నేను మాట్లాడడం లేదు, కానీ గతంలో చేసిన కొన్ని ఇష్యూస్ గురించి ప్రతిరోజు ప్రతి చోట రెవెన్యూ ఇష్యూస్ అనేది మా మండలంలో ప్రతిసారి జరుగుతాయి. కనీసం అయితే మీకు రోజు నేను ప్రతి చోట్ల మీ స్థాయిలో పరిష్కరించేసి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు త్వరితగతిన కంప్లీట్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకంటే మీరు కూడా కింద స్థాయి నుంచి ఎంఆర్ఓ ఎంఆర్ఓ అయినారు కాబట్టి మీరు కింద స్థాయిలో ఏం సమస్యలు ఉంటాయి, కింద స్థాయిలో ఏం జరిగింది అనేది కూడా మీకు తెలుసు. కాబట్టి మీకు మరొకసారి కూడా ఈ ఇష్యూస్ గురించి ప్రత్యేకంగా ఈ మండలంలో పక్కనే జగనన్న కాలనీ ఒకటి అలాట్ చేసినారు. దాదాపు మూడు వందల ఇరవై ఆరు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మూడు వందల ఇరవై ఆరు ఇండ్లు స్థానికులకు ఎంతమంది ఇచ్చినారు, స్థానికేతరులకు ఎంతమంది ఇచ్చినారు కూడా ఒకసారి మీరు వెరిఫై చేయమని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే దాదాపు fifty percent of the house sites ఐదు లక్షలు ఆరు లక్షలు ఏడు లక్షలకు అమ్మేసి వాళ్ళ ఏదో బెంగళూరులోనూ బయట స్థిరపడే కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో రెండు నెలలకు ముందు, I think మూడు నెలలకు ముందు గౌరవ శాసనసభ్యులు గారు తీర్థంలో ఒక ప్రోగ్రాంకి వచ్చినారు. ఆ ప్రోగ్రాం మీరు కూడా రావడం జరిగింది. అప్పుడే మీరు కొత్తగా వచ్చినారు. ఆ రోజు ఆ కన్సర్న్ విఆర్ఓని నేను ఒకటే మిమ్మల్ని కూడా అడగడం జరిగింది. ఇప్పుడు నేను నాలుగు టోటల్ ఎంత భూమిని ప్రొక్యూర్ చేసినారు, ఎంతమంది సైట్ ఇచ్చినారు, ఇంకెంత వేకెంట్ ఉన్నాయి, సింపుల్ గా సార్. అది నాలుగు నెలలు నేను మిమ్మల్ని అడిగి ఇంతవరకు ఇవ్వలే. ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పి నేను మళ్ళీ ఆ కన్సర్న్ విఆర్ ఫోన్ చేస్తే ఒక వైట్ పేపర్ లో పదిహేను మందితో పంతొమ్మిది మందికి ఇష్యూలు రాసుకొని వచ్చిన అది చేస్తే దీనికి ఏ విధంగా మేము సమాధానం చెప్పాలో మాకు అర్థం కావడం లేదు. దాంట్లో పదహారు మందికో పద్దెనిమిది మందికి మేము ఇచ్చినాము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, ఇరవై మంది మంది మందికో నాయకులు ఇచ్చినారంటే ఇది కరెక్ట్ అయిన సమాధానం అయితే కాదని కూడా మీ దృష్టికి ఒకసారి తీసుకొని వస్తున్నా. మీరు దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలా. ఎంక్వైరీ చేసి ఎన్ని సైట్లు ఉన్నాయో కూడా ఒకసారి మీరు గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి రెండు మూడు ఇష్యూస్ కూడా జరిగినాయి సార్. ఎందుకంటే సభలో చెప్పేది కాదు, మీరు ఖచ్చితంగా సర్వే నెంబర్తో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. బయట మండలాల వ్యక్తులకు సంబంధించి ఇక్కడ పట్టాలు కూడా ఇష్యూ చేయడం జరిగింది. దట్ తయారు పరంలోకు అసైన్మెంట్ ఇది కూడా మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఆ సర్వే నెంబర్తో సహా ఒకసారి దాన్ని కూడా వెరిఫై చేసి ఖచ్చితంగా వాటిని క్యాన్సిల్ చేసి రేపు పొద్దున అర్హులైన పేదలు కూడా ఇక్కడ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాలు కూడా మీరు చేపట్టాలా. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ వెల్నెస్ సెంటర్కి సంబంధించి కూడా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది సార్. మాకు ఇమీడియట్ గా మీ దగ్గర ఏదో ఒకటి సైట్ ఒకటి మాకు క్లియర్ చేస్తే ఆ బిల్డింగ్ కూడా స్టార్ట్ చేయాలి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మనం అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టి అర్జీలు అయితే తీసుకుంటా ఉన్నాం సార్. దయచేసి రెవెన్యూ సదస్సులు అయిన తర్వాత అర్జీల్ని పరిష్కరించే దిశగా మీరు చేయాలా, విఆర్ఓలతో కానీ అన్ని చేసి. ఎందుకంటే ప్రభుత్వం చేసే కార్యక్రమము ఎక్కువ అర్జీలు మళ్ళీ మీరు ఆయన రూమ్ లో పెట్టేసి మళ్ళీ చేయకపోతే మళ్ళీ మేము.